స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయం చేస్తున్న వాళ్ళకైతే రైట్ ఉండదని నేను నమ్ముతాను.
యా ఓకే కీర్తన గారు, యా శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి. సో ఏంటి మొత్తానికి కూటమిలో చిచ్చు, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళకి విభేదాలు ఉన్నాయని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో దాని మీద భారీ ఎత్తున ప్రచారం కూడా జరిగింది, మీరు కూడా చూశారు. సో ఇప్పుడు ఏంటి ఈ కార్యక్రమం ద్వారా ఏం చెప్పారనుకున్నా, నిజంగా విభేదాలు ఉన్నాయన్న మాట వాస్తవమేనా? ఎందుకంటే ఆయన సమావేశాలకి రాలేదు, పాలనాపరమైనటువంటి అంశాలకి కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు, అది కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే మంత్రివర్గ సమావేశానికి హాజరు కాకపోవడం, తర్వాత జరిగినటువంటి కార్యదర్శుల సమావేశానికి ఆయన హాజరు కాకపోవడం, కార్య ప్రభుత్వ కార్యక్రమాలు కొంచెం దూరంగా ఉన్నటువంటి పరిస్థితి చూసాం. నాకు తెలిసి జనవరి ఇరవై ఆరు జరిగినటువంటి ఎట్ హోమ్ తర్వాత ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో ఏమంటారు శ్రీనివాస్ చౌదరి గారు?
రాజు గారు, మొదట మీకు, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకి, అనలిస్ట్ మిత్రులకి, అలాగే Janasena నేత వీర మహిళ కీర్తన గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత కర్మూరి వెంకటేశ్వర గారికి నమస్కారాలు, శుభోదయం. ఈరోజు పూర్తిగా రాష్ట్ర పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకున్న తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారు తీర్థయాత్రలకు వెళ్ళడం జరిగింది. అది కొంచెం కొంత సమయపాలన, ఆయన వ్యక్తిగత పర్యటన ఉండగా ఆయన కోరిక కూడా ఉంది చిరకాలంగా వెళ్ళాలని, అది తీర్చుకున్నారు. అయినంత మాత్రాన కూటమిలో ఏదో జరిగిపోతా ఉందని, ఏదో సినిమాలో ఆలోచన అవుతుందండి, పద్మనాభం సెల్లు కనపడకపోతే ఆలోచన గురి అవుతాడు. ఇది అదొక సంఘటన. ఈ రోజు అధికారం లేకపోయే కొద్దికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఆలోచన గుర్తయిపోతున్నారు, గురైపోతున్నారు. కారణం ఏంటంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం కోసం, ప్రజల కోసం Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మూడు పార్టీలు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంటే వీళ్ళు సొంబలకరా పెళ్లి కొడక అంటే ఆ డాష్ గారు ఎక్కడ అన్నట్టు వ్యవహారం అయిపోయింది. ఏమి జరిగినా పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, ఏం జరిగినా పవన్ కళ్యాణ్ అడిగారు, ఏం జరిగినా పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు. అంటే కుటుంబంలో లొకలొకలు అనేది ఒకటి స్టార్ట్ చేసి ఇదే పనిగా పెట్టుకొని మాట్లాడితే వీళ్ళు కలవటం లేదు, వీళ్ళ మధ్య గొడవలు వచ్చేస్తాయి, బీట్లు మారుతున్నాయి, అనేక హెడ్డింగ్స్ చూస్తుంటే నవ్వుకుంటున్నాం, సరదాగా కూడా ఉంది. కానీ శృతిమించిన హాస్యం అనేది ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిస్తుంది, ఇది కరెక్ట్ కాదు. సో రాజకీయాలు చేయాలనుకున్న రాజకీయ పార్టీ ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలతో మమేకంగా ఉండాలి, ప్రజా సమస్యలు నిర్ణయాలి. నిజంగా రాష్ట్రం ఐదేళ్ళు మిమ్మల్ని అధికారంలో పెట్టారు, పెట్టిన తర్వాత ఎంత తీసుకొచ్చారో మీ పరిస్థితి చూశారు, ఇంకైనా మీరు తెలుసుకుంటారేమో, అనుభవం ఉందేమో అనుకుంటున్నాం మేము. అది కనబడట్లా.
ఈరోజు అనేక అంశాలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన మాకు సంక్షేమం అలాగే అభివృద్ధి కార్యక్రమం రెండు ఈక్వల్ గా చేయాలి. ఈరోజు అమరావతి పరుగులు పెడుతుంది, పోలవరం పరుగులు పెడుతుంది, అదేవిధంగా వైజాగ్ జోన్ సాధించుకోగలిగాం. అదేగా అనేక రకాలుగా ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. మీరు ఆ రోజు భూములు దోచుకున్నారు, దస్పల్లా భూములు దోచుకున్నారు, ఫ్యాక్టరీల పేరుతో దోచుకున్నారు, సామాన్యుడు సైనికుల భవనాలు దోచుకున్నారు, ఋషికొండ లాంటి ఆహారాన్ని కూడా ధ్వంసం చేశారు, అక్కడ భవనాలు కట్టారు. ప్రజల డబ్బులతోనే కదా. మీరు మీరు చేసిన పాపాలకి, మీకు జరిగిన కష్టాలకి, మీరు చేసిన వ్యవహారాలకి ప్రజలు తీర్పిచ్చిన తర్వాత కొంచెమైనా కొంత మార్పు వస్తుంది అనుకున్నాం మేము. ఎందుకంటే నెక్స్ట్ ఏందన్నా నెక్స్ట్ నేను సీఎం అవుతాను, ముప్పై ఏళ్ళు అవుతాను, ఐదేళ్ళు కళ్ళు మూసుకోనండి, మీ మళ్ళీ సీఎం అయిపోతాము, ఆ మధ్యలో మధ్యంతర జమిలీ ఎలక్షన్ వస్తుంది, జగన్ వస్తుంది చెప్తుంటే ఏదో వస్తాడు జనాలకి ఏదో చెప్తాడు అనుకుంటే ఇట్లా అయిందంటే మైకిల్ తీసుకొని చెట్ల కింద కూర్చొని ఇంకో చోట కూర్చొని అడుగుతా అంటే ప్రతిపక్షంగా ఆయనకున్న విలువ ఆయన చేత తిరిగి తెచ్చుకుంటున్నాడు. ఈరోజు మీరు అడిగే ప్రశ్నలకి మేము శాసనసభలో శాసనసభలో చెప్పాలా, లేదంటే మైకిల్ ముందు చెప్పాలా? అర్థం కాలా మాకు. ప్రజా సమస్యల పైన జగన్మోహన్ రెడ్డి గారు పరిగెడతాడనుకుంటే ఏ ఈ విధంగా తయారయ్యాడు? సో నాకు తెలిసి ఆయన కొంచెం అలిగేషన్ వచ్చింది,
ఏమి ప్రజా సమస్యలు ఏమీ లేవా, లేకపోతే కూటమి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకెళ్ళిపోతుంది కాబట్టి సో ప్రశ్నించడానికి ఏమీ లేకే YCP ఈ విధంగా పవన్ కళ్యాణ్ కూటమి మీద ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తుంది. అంటే ఏంటి, ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చేస్తున్నారు కాబట్టి సో ప్రశ్నించడానికి ఏమీ లేక ఈ అంశాన్ని ఎత్తుకుంది అనుకుంటా అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు నేను చూడండి, వంశీ అరెస్టు, దాంతో ఏమైంది, కక్ష ఆదం చర్యలు చెప్పారు. వంశీ అరెస్ట్ అయిన ముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఏం చెప్పారు? ఆయనకు రోగాలు ఉన్నట్టు, కూర్చోలేనట్టు, ఆయన కుర్చీ కావాలన్నట్టు, బెడ్ కావాలన్నట్టు, ఏసీ కావాలన్నట్టు, అనేక కనబడిన చోట జబ్బులు ఉన్నాయంట అని వ్యంగ్యంగా మాట్లాడినారు. ఇదే వైఎస్ఆర్సీపీని అడుగుతున్నా. ఇప్పుడు మీకు కూడా అదే విధంగా కూర్చోలేకపోతున్నారు కదా, అదేంటిది టైల్ బోన్ పెయిన్ అంటున్నారు కదా, స్లీపింగ్ వెల్ ప్రాబ్లం ఉందంట కదా, బెడ్ కావాలంట కదా, ఇవన్నీ మీరు అడిగిన కోసలు అంటే మీ దాకా వచ్చే వాళ్ళకి తెలీదా? ఒక విజయవాడ స్థాయిలో ఉన్నటువంటి జైలుకి మంచం ఉండదని విషయం కూడా తెలియకపోతే అట్లా మీకు? రెండో విషయం ఏంటంటే మీకు కావాలనుకున్న కోరికలన్నీ కూడా చట్టపరంగా కోర్టు అనుమతితో తీసుకుని అడుగు మేము వాడుకున్నాం. మీరు కూడా అట్లా అడగండి, అంతేగాని మెలాఖత్ అయిన భార్య బయటకు వచ్చి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మా ఆయన అమాయకుడు, ఏమీ చేయలేదు, ఇది ఇంత దారుణంగా అరెస్ట్ చేశారు అని చూస్తుంటే నాకు తెలిసి నాకు తెలిసి అడుగుతున్నాను, స్పష్టంగా చెప్తున్నాను, చాలా మంది పార్టీ కార్యకర్తలు, పార్టీ క్యాడర్లతో కూడా మేము అమరావతి అద్భుతంగా అభివృద్ధి చేసిందని బాధపడట్లా, బ్రహ్మాండంగా పోలవరం పూర్తి చేస్తున్న బాధపడట్లా, అదేవిధంగా ఈరోజు వైజాగ్ జోన్ చేసిన ఆనందపడట్లా, పెన్షన్ కట్ ఆయనకి ఇస్తున్న మేము ఆనందపడట్లా. పార్టీ కోసం పార్టీని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీ దేవాలయాల్ని ధ్వంసం చేసిన జగన్మోహన్ మన జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ప్రకారం వంశీ చేసిన కార్యక్రమాన్ని మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది మా అందరికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే చాలా రోజులు వెయిట్ చేస్తున్నాం, ఇంత దుర్మార్గులు ఈ రోజు సొసైటీ ఎదుగుతున్నారని చెప్పి పదహారు కేసులు ఎందుకు పెట్టుకున్నాడు, అనేక రకాల అంశాలపైన ఆయన నిర్దోషిగా నిలబడ నిలబడాల్సిన అవసరం ఉంది. ఇదంతా వదిలేసి ఆ రోజు మీ నిధులు మాట్లాడిన మీరు ఈరోజు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు చివరికి మీ అంశాలు మీ దగ్గరకు వచ్చే వరకు మీకు తెలియలేదు. రెండో విషయం కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినా సంచలనం అవుతారు. ఏమంటే ఓ చిన్న విషయం ఫోన్ రాలేదంటే వెంటనే అదొక విషయం అయినట్టు దాన్ని తెర మీద ఎత్తుకోవట్టు చూస్తుంటే నేను చూశారు కదా నిన్న మేము ఈ ఫంక్షన్ లో బా బాలయ్య బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా స్పష్టంగా చాలా క్లియర్ గా మా అందరి మధ్య బాండింగ్ అనేది ఇరవై ఐదేళ్ల పరిపాలనలో భాగంగా ఉంది, దీన్ని ఎవరు ఏం చేయలేరు అని స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పగానే చెప్తున్నారు. ఇప్పుడు అనేక అంశాలపైన ఫ్యామిలీ ఫంక్షన్ లాగా వెళ్ళారు, ఆ డొనేషన్ ఇచ్చారు. ఇది కాకుండా అనేక అంశాలపైన ప్రస్తావించి దీనికి పూర్తి స్థాయిలో నేను సహకారం తీస్తాను కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఒక పది పాతిక పది రోజులు ఇరవై రోజులు పాటు కనబడకపోతే ఏదో దేశం అంతా నష్టం వచ్చినట్టు, వేరే దేశాలకు వెళ్ళిపోయినట్టు వీళ్ళలాగా వెళ్ళిపోలే ఆలోచించి చెప్పడం అనేది చాలా బాధాకరంగా విషయం కనపడతా ఉంది. రెండు, వైఎస్ఆర్సీపీ నాయకులు వేరే కార్యక్రమాలు దొరకలేదా? ప్రజా కార్యక్రమాలు చేయాలనిపించలేదా? ప్రజల కోసం పనిచేయాలి అనిపించలేదా? జగన్మోహన్ రెడ్డి జనంలోకి రాడా? నాకు అర్థం కాల. ఇవన్నీ మర్చిపోయేసి వాళ్ళు ఎదురు పార్టీ పార్టీ మీద బ్లూ మీడియా పెట్టుకొని నచ్చినట్టు మీ ఇంట్లో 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 ఉంటా అన్నట్టు ఏదో మాట్లాడుకుంటా ఏదో చెప్తుంటే అది చాలా బాధ కలిగించే అంశం. ఇలా చెప్పిన దాని వల్లే మీకు ఈ పరిస్థితి వచ్చింది. దాన్ని వదిలేసేయండి. మీరు మీరు ఈరోజు అభివృద్ధి పరంగా మాట్లాడండి, లేదా సూచనలు చేయండి, శాసనసభకు రండి, అదేవిధంగా మా మా పార్టీ కార్యకర్తల కార్యక్రమాల పైన మీరు విమర్శించండి, సద్విమర్శలు చేయండి. అంతేగాని ఇలాంటి తప్పుడు వివాదం వల్ల చేయడం వల్ల సొసైటీలో మీరు సన్నబెండే కాకుండా ఈరోజు పూర్తి స్థాయిలో మీరు మీ గౌరవాన్ని కించపరుచుకుంటున్నారు. మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నేతలను కూడా చాలా మంచి బాండింగ్ తో ముందుకెళ్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నాం. సూపర్ సిక్స్ కూడా ఆల్రెడీ డేట్లు ప్రకటించేశారు, ఆ డేట్ల ప్రకారం ఇస్తున్నాం. ప్రతి రూపాయి ప్రతి పది పైసలు కూడా నిలబడకుండా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. బడ్జెట్ లో డబ్బులు కేటాయించేశారు. ఈ రోజు చూడండి, మనసు మనశ్శాంతిగా పడుకొని నిద్రపోతున్నారంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉంది దేశంలో, రాష్ట్రంలో. ఈ విధంగా రాష్ట్రంలో రాష్ట్ర పరిపాలన కానీ అదేవిధంగా అంశాలపైన కానీ చాలా స్పష్టంగా ప్రజలకి భరోసా, నమ్మకాన్ని, విలువలను ఇచ్చాము. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల కానించి అన్నిటికి కూడా ఈరోజు ప్రజలు చాలా గుడ్ గవర్నెన్స్ పేరుతో, వాట్సాప్ గవర్నెన్స్ పేరుతో ప్రజలు స్పందిస్తున్నారు. ఇది మంచి కార్యక్రమం అని చెప్తున్నారంటే ఇంట్లో కూర్చొని ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అంశాన్ని కూడా మీరు సర్టిఫికేట్ కొన్నా కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వచ్చే పరిస్థితి ఏర్పడతా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముందుకెళ్తుంటే గవర్నమెంట్ ని చూసి చూడకుండా మంచి సలహాలు చెప్పాలని వదిలేసి మీరు దీన్ని విమర్శించడం మొదలు పెట్టిన తర్వాత మాకు చుట్టుపక్కల ఉండే పరిస్థితులు, వాతావరణం చూస్తా ఉంటే మీ పార్టీ నాయకులకు కార్యక్రమాలు లేక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ విమర్శించడమే కార్యక్రమం మొదలు పెట్టుకుంటే ఒక రకమైన పద్ధతిలో ముందుకెళ్తున్నారు. ఇదే కార్యక్రమం నాకు అర్థం కాల. దీని బదులు మీరు పర్మనెంట్ జెండా అజెండా పెట్టుకునేసేయండి.
Okay okay
మీకు ఏం చేయాలని విమర్శిస్తుంటాం, Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఏం మాట్లాడినా విమర్శిస్తుంటాం. అదొక అజెండా పెట్టుకుని ముందుకెళ్ళండి. అంతేగాని ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీరు సనగలుగుతారు తప్ప పార్టీ పరంగా అభివృద్ధి చెందదు.
okay
రెండు, తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా పకడ్బందీగా చెప్పగలుగుతాం. మీ ఇరవై ఐదు అధికారం, ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు అధికారం ఉంటాం, ఏ అనుమానం అక్కర్లేదు. మా నాయకులు అంత స్ట్రాంగ్ గా బాండింగ్ లో ఉన్నారు. కాబట్టి మీ అపోహలు మానండి.
okay
జనాలు నమ్మట్లా, నవ్వుకుంటున్నారు, అర్థం చేసుకోండి మీరు కూడా. కాబట్టి మీరు మారండి, మీ పార్టీ నాయకులు కూడా మారండి.
okay okay Srinivas Chowdary గారు.
వదిలేసి ఇది వదిలేసి వేరే రకమైన కార్యక్రమం ఉంటే చెప్పండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మా కార్యకర్తలు, మా పార్టీ నాయకులు, మా పార్టీ క్యాడర్లను కూడా వాళ్ళ మెయిన్ గేమ్ లో పడదలుచుకోలేదు.
Yeah okay
పడం కూడా మా వాళ్ళందరూ కూడా ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి మా మధ్య అనుబంధాలు, బంధాలు స్ట్రాంగ్ గా ఉన్నాయండి, ఏ ప్రాబ్లం లేదు. బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కార్యక్రమం మొదలు పెట్టుకుని ఆ కార్యక్రమం అజెండాగా పెట్టుకుని ముందుకెళ్తాం. ఇందులో ఏ అనుమానం ఉన్నా వాళ్ళకి ఉన్న క్వశ్చన్లన్నీ కూడా మీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం.
yeah
కాబట్టి ఈ రోజు వాళ్ళ పరిస్థితుల అనుగుణంగా మారకపోతే ప్రజలు ఇంకా చీకొడతారన్న విషయాన్ని హెచ్చరిస్తున్నాను సార్.
okay yeah okay Venkatareddy గారు.